వచ్చే పరిస్థితి ఉండేనా? వచ్చిందా? ఇప్పుడు MLA గారి సహకారంతో ప్రతి గల్లీల మోర్లన్నీ మూపించి నున్నగా నూనె ఒత్తెత్తుకుంటే రోడ్లు వేయించినామా? ఆకిట్లు అందరు జాడ పెట్టుకొని బీడీలు చేసుకుంటారా లేదా? మీరే చెప్పుర్రు, చేసుకుంటారు కదా. నేను పని చేసినా చేతనే కదా అంటున్నది. రేపు ఇంకా ఎక్కడన్నా చిన్న చిన్న గల్లీలని కాకుండా ఉంటే అవన్నీ కూడా సార్ దృష్టికి తీసుకుపోతా. మీ అందరికీ ఎక్కడ ఏం అవసరం ఉందో నాకు అందరికీ తెలుసు. ఒక్కొక్కరు ముఖాలకు ఒక్కొక్కరు ఎవరికి ఏం రాలేదని నేనే నిలబెట్టి చెప్తాను. చెప్తానా చెప్పనా? చెప్తా కదా. ప్రతి ఒక్కరికి పేరు పేరున వీరికి రమ్మనగానే వచ్చి నన్ను మళ్ళొక్కసారి ఓటేసి గెలిపిస్తారని ఆకాంక్షిస్తూ మీ లచ్చన్న ఇగో మీ జ్యోతక్క మాట్లాడుతుంది, నేనే మాట్లాడిన అనుకుంటుంది అంత. రేపు పొద్దున రానున్న రోజులలో ఇప్పుడు ప్రచారంకి వచ్చే కొందరు ఉంటారు, కాళ్ళు మొక్కుతారు, దండం పెడతారు, ఓటేయకపోతే చచ్చిపోతాను పెడుతున్నారు. మరి ఇప్పుడు చచ్చిపోతాను పెడితే ఓల కోసం చచ్చిపోతాను ఓటేస్తారా, నీకు పని కోసం ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించుర్రి. అది చచ్చిపోతా దండం పెడతా నాకు ఓటేయరి అంటే అది కాదు పద్ధతి. నువ్వు పని చేయి, పని చేసి నీకు అభివృద్ధి చేస్తా చూపిస్తా అని చెప్పి వాళ్ళను మెప్పించి ఒప్పించి ఓటేపించుకోవాలి, వాళ్ళ మనసు వెళ్ళుకోవాలి. ఇన్ని రోజులు నేను సంపాదించుకున్నది ఏం లెక్క మీ అందరి దగ్గర? నేనేం సంపాదించుకున్నా? మీ అందరి అభిమానం. ఆ అభిమానం తప్ప నాకు వేరే ఏం లేదు. ఆ అభిమానంతో ఇన్ని రోజులు నాకు సహకారం చేసిర్రు. రేపు పొద్దున మళ్ళీ ఒకసారి మీ అందరి అభిమానంతో నాకు ఓటేసి గెలిపిస్తే ఎవరెవరికైతే ఏవైతే రాలేవో ప్రభుత్వం ద్వారా అవన్నీ కూడా MLA గారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పని చేసి చేపించి మీ అందరినీ ఇంకొకటక్క మన గల్లీలు అన్నీ కూడా చిన్న చిన్న గల్లీలు.
జై కాంగ్రెస్. సంజయ్ అన్న మొదటిసారి MLA కాకముందు JAGTIAL పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? పార్టీలకు అతీతంగా కేవలం అభివృద్ధి ముఖ్య లక్ష్యంగా జగిత్యాలను ఒక జిల్లా చేసిండు. జగిత్యాలకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. జగిత్యాలకు చెప్పుకుంటూ పోతే అసలు కొన్ని వేల కోట్ల అభివృద్ధి సంజయ్ నగర్ ద్వారా జరిగింది. తను పార్టీ చేంజ్ అయినా కానీ కేవలం అభివృద్ధి కోసమే చేంజ్ అయినా అని చెప్పి మళ్ళీ మనకు అభివృద్ధిని చూపిస్తున్నారు. అటువంటి సంజయ్ అన్న గారి నాయకత్వంలో మాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మరియు సారు ఇదివరకు కూడా మా వార్డులో మంచి సిమెంట్ రోడ్లు వేయించాడు. ఇప్పటికి కూడా మన వార్డులో రోడ్లు ఇంకా వేసేటివి ఉన్నాయి. వాటన్నిటి కూడా ఇప్పుడు నేను గెలిచిన తర్వాత సార్ గారి పర్మిషన్తో ఖచ్చితంగా ప్రతి సంధిలో ఎక్కడైతే రోడ్డు చెడిపోయిందో ఖచ్చితంగా అక్కడ ప్రతి చోట రోడ్డు వేయించడం కానీ, డ్రైనేజీలు ఎక్కడైనా బాగాలేకపోతే డ్రైనేజీలు కూడా కంపల్సరీ చేయించడానికి కానీ సార్ సహకారంతో ఖచ్చితంగా మీ అందరికి కూడా సేవ చేయడానికి పెన్షన్లు కానీ ఇప్పుడు కొత్తగా పెన్షన్లు ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. ఎవరికైతే పెన్షన్స్ లేవో వారందరికీ కూడా ఇప్పుడు త్వరలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పెన్షన్లు ప్రారంభమవుతాయి. ఖచ్చితంగా ఎవరికి పెన్షన్లు లేవో అందరికి కూడా పెన్షన్లు ఇప్పించడం జరుగుతుంది. మళ్ళీ అంతేకాకుండా దేవాలయ అభివృద్ధి కోసం నేను మార్కండేయ దేవాలయం ప్రెసిడెంట్ను పద్మశాలి సేవా సంఘానికి సారు మనతక్క గారు ఉన్నప్పుడు 30 లక్షల రూపాయల ఫండ్ను మనకు మొదటిసారిగా మన సంఘానికి ఇవ్వడం జరిగింది. పద్మశాలి సేవా సంఘానికి ఎవ్వరు కూడా 30 లక్షల రూపాయల ఫండ్ను ఇదివరకు ఇవ్వలేదు. అట్లాంటి సారు చొరవతో 30 లక్షల రూపాయల ఫండ్ను మొదటిసారిగా ఇవ్వడం జరిగింది. దాంతో బిల్డింగ్ కూడా తయారైంది, అది పద్మశాలి సేవా సంఘం భవనం కూడా. అట్లాగే అంతేకాకుండా మళ్ళీ కూడా మొన్న 10 లక్షల రూపాయల ఫండ్ను ఇప్పుడు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ వార్డు అభివృద్ధి కోసం కూడా సార్ తోటి నేను బతిమలాడైనా కానీ ఎంత ఫండ్నైనా తీసుకురావడానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తానని, మరియు మీ యొక్క వార్డులో ఎట్లాంటి సమస్యలున్నా సార్ ముందుకు తీసుకెళ్ళి వాటిని పరిష్కరిస్తామని తప్పకుండా మీ అందరికీ పేరు పేరున సెలవు చేస్తున్నాం. ఈ యొక్క కౌన్సిలర్ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా వచ్చి నేను కాంగ్రెస్ అభ్యర్థి అని అడిగితే మాత్రం దయచేసి మోసపోకండి. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద భోగ భాగ్యలక్ష్మి 24వ వార్డు తరఫున పోటీ చేస్తుంది. దయచేసి అర్థం చేసుకొని మీ అందరికి కూడా పనులు కావాలంటే మాత్రం ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆ పార్టీతో పనిచేస్తేనే మనకు ఏదైనా అభివృద్ధి జరుగుతుంది. వాటిలో ఇప్పుడు రోడ్లు వేయాలనుకున్నా కానీ, బోర్లు కట్టుకోవాలనుకున్నా కానీ, పరిశుభ్రత ఉంచాలనుకున్నా కానీ ప్రతి దానికి MLA గారి అవసరం మనకు ఎంతైనా ఉంది. పార్టీతో మనము ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. ఇండిపెండెంట్లతో పని కాదు. దయచేసి అర్థం చేసుకొని వేరే పార్టీలతో కూడా పని కావాలి. అభివృద్ధి అనేది మిగతా వార్డులో ఏ విధంగా ఉంది, ఈ వార్డులో ఏ విధంగా ఉందని మీ అందరికీ కూడా తెలుసు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా చేతి గుర్తుపై ఓటు వేసి భాగ్యలక్ష్మి గెలిపించవలసిందిగా మీ అందరిని కూడా పేరు పేరు ప్రార్థిస్తున్నాం. ఇంత డెవలప్మెంట్ చేసిన సంజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
40 వార్డుకు సంబంధించిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. మరి పిలవగానే ఇక్కడికి విచ్చేసిన మన జగిత్యాల శాసన సభ్యులు సంజయ్ అన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి 24వ వార్డు 25వ వార్డుకి సంబంధించిన అభ్యర్థులు చిన్న గంగాధర్ భాగ్యలక్ష్మి గారికి, అల్లె గంగాధర్ సరిత గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే తమ్ముడే మొత్తం చెప్పేసిండు, నాకైతే చెప్పడానికి కూడా ఏం లేదు ఇక్కడ మిగిలి. సో మొత్తం చెప్పేసిండు, ఏదైనా మాట్లాడదామంటే కూడా మాట్లాడనీయకుండా చేసిండు కాబట్టి కొంచెం ఒకటే నిమిషం మాట్లాడతా. ఏదున్నా కానీ 2 సార్లు మీరందరూ నన్ను ఆశీర్వదిస్తేనే ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా. మరి మీరే లేకపోతే నేను ఈ స్థాయిలో లేక ఉండేదాన్ని. ఎందుకనంటే మరి నాకు అమ్మైనా నాన్నైనా మీరే అనుకొని మీ అందరితో నేను ఇంత ప్రేమగా ఉంటున్నాను కాబట్టి ఇంకెన్ని సమస్యలైనా మిమ్మల్ని పట్టుకొని నేను ఇక్కడ ఉంటా కాబట్టి ఎన్ని రోజులైనా బతికినా మీ అందరితోటి అని ఈ రోజు నేను ఎప్పటి నుంచో నేను అనుకుంటున్న విషయం ఇది. ఏ రోజుకైనా ఈ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఓడడం గెలవడం అనేది ముఖ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరూ నాకు ఓటేసి గెలిపిస్తారనేది నాకు 100% తెలుసు. కానీ ఎవరో వచ్చి ఎన్ని చేసినా మీ అందరి ప్రేమ మాపైనే ఉంటుందనే నమ్మకం నాకు ఉంది. కాబట్టి మరి ఇప్పటికే ఎంత డెవలప్మెంట్ చేసినాం అనేది ముఖ్యం కాదు, వ్యక్తిత్వం ఎలాంటిది అనేది మీరు అందరూ చూస్తూ ఉంటారు. దాంతో పాటు ఎంత డెవలప్ చేసినాం అనేది కూడా ఉంది. ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి, ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి, ఎంత కరెంట్ వచ్చింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అలాగే అభివృద్ధి కోసమే మారిన సంజయ్ అన్న కూడా ప్రతి ఒక్కరి కోసం ఆలోచించి జగిత్యాల పట్టణంని డెవలప్ చేయాలని చెప్పేసి ముందుకెళ్తున్నారు. ఇంకొక విషయం చెప్పొచ్చో చెప్పరాదు, ఇప్పుడే సీఎం గారి మీటింగ్ అయినప్పుడు మరి సంజయ్ అన్నను సపరేట్ గా లేపి యావర్ రోడ్డు కూడా నేను ఖచ్చితంగా నిధులు కేటాయిస్తానని ఇప్పుడే చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే నేను ప్రత్యేక సాక్షిని అక్కడ ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. మరి అలాగే ఇలాగే అభివృద్ధి చెందాలే జగిత్యాల చెందుతనే ఇప్పుడు సిరిసిల్ల గాని సిద్దిపేట గాని ఎట్లయితే అభివృద్ధి అయినాయో మన జగిత్యాల కూడా త్వరలోనే అభివృద్ధి జరుగుతది. జరిగి మనందరం కూడా ఇంకా ఎన్నో ఇక్కడికి కాలేజీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, అన్ని ముందుకు వస్తాయి. ఇప్పటికే కొన్ని షాపింగ్ మాల్స్ అయినాయి మనకి ఇక్కడ, ఎందుకు ఈ మాత్రం రోడ్డు వెడల్పు అయింది కాబట్టి. సో ఇంకా రానున్న రోజుల్లో 100 ఫీట్లు అయిందనంటే ఇంకా కూడా డెవలప్ అవుతుంది, ఇంకా కూడా చాలా అభివృద్ధి అవుతుంది. ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉన్నారో, చదువుకొని నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అది గవర్నమెంట్ అని నేను చెప్పను, ప్రైవేట్ సంస్థలలో కూడా ఉద్యోగాలు రావడం చాలా ఇంపార్టెంట్. సో అలాంటిది కూడా ఉద్యోగాలు వస్తాయి కాబట్టి ఎవరు కూడా చదువుకొని మేము ఖాళీగా ఉంటున్నామని ఎవరు కూడా బాధపడద్దు. చాలా చాలా వందల కొద్ది ఉద్యోగాలు వస్తాయి. మనం ఇప్పుడు ఈ జగిత్యాన్ని ఇక్కడ డెవలప్ చేసుకోవడం అనేది మనం గొప్పగా గర్వంగా రానున్న రోజుల్లో చూడబోతున్నాం. దాంతో పాటు మరి ఇట్లాగే మీ అందరి ఆశీర్వాదాలు ఉంటూ, ఎందుకంటే అధికార పార్టీకి ఓటేస్తే మంచిగా ఉంటది, డెవలప్మెంట్ జరుగుతది, ఏ కార్యక్రమం జరగాలన్నా అధికార పార్టీతోనే జరుగుతది. కాబట్టి మీరు అందరు ఆలోచించాలి. BRS వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, మేం చేస్తాం మేం చేస్తాం అంటారు, కానీ ఎవరు చెయ్యరు. ఏది అధికారంలో ఉంటే వాళ్ళే చేస్తారు అనేది ఒకటి గుర్తు పెట్టుకొని ఆ పార్టీకి మీరు ఓటేస్తే తప్పకుండా రానున్న రోజుల్లో ఇంకా ఇంకా అన్ని వార్డులు డెవలప్ అవుతాయి. ఇప్పటికే మీరు అన్ని రోడ్లు చూస్తున్నారు ఎంత ఫాస్ట్ ఫాస్ట్ గా అవుతున్నాయి అనేది. సో ఇట్లాగే అన్ని తొందర తొందరగా డెవలప్మెంట్ కావాలంటే అధికార పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి పాదాభివందనం చేసుకుంటున్నాను నేను.
24, 25, 40 వార్డు సభ్యులకు కార్నర్ మీటింగ్ లో భాగంగా వచ్చినటువంటి వార్డు సభ్యులకు, పోటీ చేసే అభ్యర్థులకు మరియు ఇట్టి ప్రచారంలో భాగంగా వచ్చినటువంటి స్థానిక MLA మన ప్రియతమ నాయకులు సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, JAGTIAL పట్టణాన్ని అభివృద్ధి పరచాలంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ CHAIRMAN అయితేనే మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇవ్వాలి TRS ప్రభుత్వంలో. ఇవాళ రేషన్ కార్డులు కానీ తినడానికి దొడ్డు బియ్యం ఉంటే చాలా మంది అమ్ముకునే సందర్భంలో కూడా ప్రియతమ నాయకులు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ప్రవేశపెట్టి ఈ రోజు అందరికీ సన్న బియ్యం అందించిన ఘనత భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. అట్లాగే మహిళల కొరకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించిన ఏకైక రాష్ట్రం telangana రాష్ట్రం. అట్లాగే 500 రూపాయల సిలిండర్ కానీ, 200 యూనిట్లు కరెంటు ఉచిత కరెంటు కానీ ఏ స్కీమ్ లో తీసుకున్నా అభివృద్ధి పథంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, పట్టణంలో మన స్థానిక MLA గారు కష్టపడుతున్నారు, వారు అభివృద్ధి పథంలో చేసుకుంటున్నారు. ఏ రంగాన్ని తీసుకున్నా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ కొలువులు 70,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిన విషయం సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏదైనా కానీ రేపు రాబోయే కాలంలో ఏప్రిల్ నుంచి ఏదైతే పెన్షన్ పెంచాలనుకుంటున్నామో అది 2,000 రూపాయల పెన్షన్ కూడా త్వరలో ఏప్రిల్ కానీ మే కానీ 4,000 రూపాయలు అవుతాయని ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ఎవరికైతే అర్హత ఉండి ఇప్పటి వరకు పెన్షన్ తీసుకోలేదో వారికి కూడా ఎట్టి పరిస్థితుల పెన్షన్ ఇప్పిస్తామని ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అయితేనే మన జెండా ఎగరేస్తేనే అభివృద్ధి పథం దూసుకుపోవచ్చు. ప్రతిపక్షంలో చాలా మంది వస్తుంటారు పోతుంటారు, ప్రతిపక్షం ఉన్నట్టయితే అభివృద్ధి కుంటుపడుతుందని ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాం. ఏ విషయంలోనైనా కూడా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది JAGTIAL అభివృద్ధి పథం తీసుకుపోవడానికి. అట్లాగే మన స్థానిక MLA గారు కూడా అభివృద్ధి పరుస్తామని అంటున్నారు. ఈ రోజే ఎక్కడైతే చొప్పదండి దగ్గర గౌరవ ముఖ్యమంత్రి గారు వారు అక్కడ కాన్స్టిట్యూన్సీలో మీటింగ్ పెట్టినప్పుడు జగిత్యాల అభివృద్ధి గురించి వారు కూడా చెప్పడం జరిగింది, స్టేజ్ మీద ప్రకటించడం జరిగింది. ఇవన్నిట్లో దృష్టిలో పెట్టుకొని అన్ని వార్డులలో ఏ వార్డులో ఎవరున్నా మన కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్న అభ్యర్థినే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి తప్పకుండా గెలిపించగలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన 3 వార్డుల కార్నర్ కార్యకర్తలకు మరియు ఓటర్లకు అక్క చెల్లెలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
మన మార్కండేయ మందిరం వద్ద 40వ వార్డు, అదేవిధంగా 24వ వార్డు, 25వ వార్డుకు సంబంధించిన నాయకుల కోసం ప్రచారం వచ్చిన సందర్భంలో స్వాగతించి ఇక్కడికి వచ్చిన అందరు కూడా నాయకులకు పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మాజీ MUNICIPAL CHAIRMAN పెద్దలు శ్రీ గిరినాభూషణ్ గారు, సీనియర్ నాయకులు గట్టు సతీష్ అన్న గారు, దామోదరరావు గారు, అడవల లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా నూతనంగా నియమించబడి ఇప్పటి వరకు మీకు దిశానిర్దేశం చేసిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నందయ్య గారికి, మా లక్ష్మీపతి అన్నకు, ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ వార్డుల నుంచి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, సోదరులకు, పెద్దలకు అందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు సోదరి మాజీ MUNICIPAL CHAIRMAN మళ్ళీ అభ్యర్థిగా నియమించబడ్డ అడవాల జ్యోతి గారి కోసం, అదేవిధంగా పక్క వార్డు నుంచి మా గంగాధర్ భార్య భాగ్యలక్ష్మి గారు, దాంతో పాటుగా సోదరి అల్లె సాగర్ భార్య సరిత గారి కోసం ప్రచారానికి వచ్చిన సందర్భంలో మరి మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పోయిన ఎలక్షన్లో నన్ను చాలా భారీ మెజార్టీతో గెలిపించారు, రెండు సార్లు గెలిపించారు. మరి గెలిపించిన సందర్భంలో మొదటిసారి గెలిపించినాక సగంలో కరోనా వచ్చింది. అయినా కానీ చాలా పనులు చేసినాం. ఇంతకుముందు కూడా చూస్తున్నారు మీరు, వాడవాడన ఆ రోడ్లు కావచ్చు, మోర్లు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. కొత్తగా మంచిగా దవాఖాన, పేదవాళ్ళకి ఇండ్లు, స్కూళ్ళు, కాలేజీలు అవుతున్న సందర్భంలో మళ్ళీ గెలిపించారు మీరు నన్ను. మరి మళ్ళా గెలిపించిన తర్వాత మరి ఎన్ని ఉన్నా కానీ మీరే చూసిన మొదటిసారి అయితే మన కూరగాయల మార్కెట్ ఎట్లుండే దాన్ని మంచిగా చేసినాం. ఆ గుడి మంచిగా చేసినాం, వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ అంగట్ల రెగ్యులర్గా మార్కెట్ తయారు చేసినాం, మార్కెట్ కూడా మంచిగా చేసినాం. రోడ్లు కూడా ఎక్కడ చూసినా కానీ ఇంతకుముందు తమ్ముడు ఎప్పుడు నూనె పోతే కానట్టు మంచి బందోబస్తు రోడ్లు వేసినాం. చిన్న చిన్న సందులుంటే మోర్లు కట్టి బిల్లలు వేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ముందు ముందు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇవాళ కూడా చెప్పారు, ప్రభుత్వంతో కలిసి పనిచేసేవాళ్ళని, MLA తోటి కలిసి పనిచేసేవాళ్ళని, మంత్రులతో కలిసి పనిచేసేవాళ్ళు, మరి అక్కడ అటువంటి అభ్యర్థులు గెలిపించమన్నారు. మరి అలా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అందుకే నేను మరి మీకు తెలుసు, నేను BRS నుంచి గెలిచిన, కానీ నన్ను గెలిపించిన ప్రజలు ఇక్కడ ఆకాంక్ష ఆ డబల్ బెడ్రూమ్ కల్లా నీళ్లు రావాలి, కరెంటు కావాలి, ఇక్కడ రోడ్లు మంచిగా కావాలి, బడి మంచిగా కావాలి, దవాఖాన మంచిగా కావాలి, ఇట్లా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి అటువంటి అప్పుడు ఈ మీరు గెలిపించిన నేను 4-5 ఏళ్ళు అయితే కొట్లాడుకుంటూ ఉండాలి, లేకపోతే దవాఖానలో పోయి కూర్చోవాలి. మళ్ళా కథ తలుచుకుంటే అయితే డౌన్ డౌన్ అనాలి, లేకపోతే దవాఖానలో కూర్చున్నారు. దవాఖానలో కూర్చుంటే మీరు ఏమంటారు? సార్ని గిద్ద గెలిపిస్తే మళ్ళీ పోయి దవాఖానలో కూర్చున్నాడు అంటారు. ఇక ధర్నాలు చేస్తే వచ్చేది ఏం లేదు. మరి అటువంటి సందర్భంలో కొన్ని మాటలు అన్నా కానీ కొంత నాకు బాధ అయింది, అవమానాలైనాయి, కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి, కేసులని మీరు చూస్తున్నారు. అయినా కానీ నన్ను గెలిపించిన నా ప్రజలు, అక్క చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు ఎందుకు గెలిపించినట్టే సంజయ్ కుమార్ పనిచేస్తాడు. ఇవాళ కూడా ముఖ్యమంత్రి దగ్గరికైనా కాగితాలు ఇచ్చిన స్టేజ్ మీద అన్ని మాట్లాడుతూ పనులు అన్ని చెప్తూ, ఇగో ఇప్పుడే జగిత్యాలకెళ్ళి MLA సంజయ్ కుమార్ గారు వచ్చారు. జగిత్యాల్లో రోడ్లు మంచిగా కావాలంటున్నారు, స్కూళ్ళ కోసం జాగా కావాలంటున్నారు, తప్పకుండా చేస్తామని చెప్పి 200 కోట్లతోటి కట్టే బడికి స్థలాన్ని మంజూరిస్తా అని చెప్పారు. అట్లనే మన రోడ్లు కూడా మంచిగా చేసి పెద్దగా చేస్తా అని చెప్పారు. మరి ఈ రకంగా నేను చేసే అవకాశాన్ని ఇచ్చినప్పుడు సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం గుర్తున్నది ఇప్పుడే మా జిల్లా అధ్యక్షుడు చెప్పారు. మరి తప్పకుండా మా సరితమ్మను 21వ వార్డులో సోదరి భాగ్యలక్ష్మి గంగాధర్ దేవుని సేవ చేస్తాడు, పద్మశాలి సంఘ కార్యదర్శి. అట్లనే ఇక అడవాల జ్యోతి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జ్యోతమ్మ లక్ష్మణ్ అంతకుముందు కౌన్సిలర్ ఉండే, జ్యోతమ్మ మొన్నటి వరకు కౌన్సిలర్గా చేసి MUNICIPAL CHAIRMAN చేశారు. నాకు సోదరులాగా వివిధ వార్డులలో పని చేసినప్పుడు దాదాపు అన్ని వార్డులలో నా ఇంటి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చారు. మంచిగా పనిచేసే సోదరి అడవాల జ్యోతి గారు పోటీ చేస్తున్న సందర్భంలో ఈ ముగ్గురు కూడా ఇక్కడే కాకుండా మీకు తెలిసిన ప్రతి చోట ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని, మరి ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అది అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంత పొద్దుపోయినా మరి మీరందరూ నిలబెట్టిండు. మరి చాలాసేపు అయింది, మాట్లాడాలంటే చాలాసేపు మాట్లాడచ్చు, కానీ ప్రతి విషయం మీకు తెలుసు, చేసిన పనులు తెలుసు. కొందరు నన్ను ఎందుకు ఎన్ని మాటలు అంటారు మీరు అని వింటున్నారు. ఏది ఏమైనా కొంత బాధ ఉన్నా నవ్వుకుంటూ పనులు చేసుకుంటా పోతున్నా. నాకు వాస్తవానికి కొంత బాధ అనిపిస్తుంది, కానీ పనులు కావాలంటే తప్పట్లే. రాజకీయాలకు వచ్చినప్పుడు ఆటు పోట్లు తప్పై. మరి దాంట్లో ఏసీలో దవాఖానలో కూర్చున్నట్టు రోడ్డు మీదకి వచ్చిన, మరి వచ్చినా అంటే ఇక మరి నిలబడాలి ఒకటి కోరుకున్నప్పుడు. మరి దీంట్లో కూడా నాకు సంతృప్తి ఉంది.
కొన్ని ఇండ్లు కట్టినాం, ఎక్కడ లేని రాష్ట్రంలో ఎక్కడ లేని ఇల్లు కట్టినాం అనొచ్చు. ఏ అప్పుడు సారి చెడు కేసీఆర్ సార్, మరి కోరుట్ల కాడ ఎందుకు కట్టలే, మెట్పల్లి కాడ ఎందుకు కట్టలే, సిరిసిల్ల కాడ కేటీఆర్ ఎందుకు కట్టలే? కేసీఆర్ కొడుకే కదా, ధర్మపూర్లో మంత్రి కదా ఈశ్వర్ గారు, పెద్దపల్లి కాడ ఎందుకు కట్టలే? అక్కడ కూడా జిల్లా అయింది కదా, నిర్మల్ జిల్లా అయింది, మంచిర్యాల జిల్లా అయింది, ఎక్కడా లేని ఇల్లు కట్టినాం. అంటే మీ దయతో గెలిచిన నేను నిరంతరం పనిచేసినా, ఇంకా చేస్తా, అందుకోసం ప్రభుత్వంతో ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఏదైతే జ్యోతి గారు, సరిత గారు, భాగ్యలక్ష్మి గారు చేతు గుర్తు మీద పోటీ చేస్తున్నారో, చేతు గుర్తు మీద పోటీ చేసే అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. జై telangana.